అందరికీ శుభోదయం అండి. ఉప్పులూరి లక్ష్మీనారాయణ గారు, మా బాబాయ్ గారు, ఈ కాశీక్షేత్ర మహత్యం గురించి ఒక దండకం రాశారండి. అది ఈ కార్తీక మాసంలో ప్రదోష వేళ ఈ దండకం చదివిన విన్న అత్యంత పుణ్యదాయకమని ఆయన చెప్పారు. అది ఆయన ఈరోజు చదవడం జరిగింది. మీ అందరి కోసం ఇక్కడ పెడుతున్నాను. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శివస్థుతి ఒక శేషమాలిక పద్యం తర్వాత కాశీ దండకం పఠిద్దాం. ఢమ ఢమా ఢమరుక ధిమి ధిమి గజ్జలు శివనాట్య ప్రదోష చిన్మయంబు. సాయంకాలం పూట ప్రదోష కాలంలో ఇవాళ చతుర్దశి కైలాసంలో ఆ శివుడు ప్రదోష శివ తాండవ నృత్యాన్ని మనం ఒకసారి ఢమఢమాఢమరుక ధిమి ధిమి గజ్జలు శివనాట్య ప్రాదోష చిన్మయంబు పదపాణి విన్యాస భవభక్త్య శివనృత్య కైలాసగిరివాసు కలల పంట నటరాజ నటరాజ నాట్యంబు నగపుత్రి నయగార నాగేంద్ర పడగల నాట్య సొయలు సూర్య చంద్ర నయన శౌర్యంబు శాంతంబు అగ్నినేత్రపు జ్వాల ప్రజ్ఞకేలి గంగ చంద్రధర ఉత్తుంగమం గంగ విన్యాస శృంగార చిన్మయవరంబు లక్ష్మీనారాయణ బ్రహ్మవాణియుతము వాయిద్య సహకార భైరవంబు శివుడు తాండవ కైలాస శ్రీకరంబు జగతి పాలింప కనుసన్న సాత్వికంబు సంధ్య సమయము ప్రాదోష వర్ధితంబు కార్తీకంబున తలబోయ ఆర్తినింపు నంది భృంగి చండి శివాని అంటనుండు. ప్రదోష కాలంలో శివుడి యొక్క కైలాస నాట్య భంగిమలు ఉత్తుంగ తరంగ ఘోషంతో అక్కడ లక్ష్మీనారాయణుడు, బ్రహ్మ, సరస్వతులు వాయిద్య సహకారం అందిస్తారు. ప్రమద గణం ఆయన్ని అనుసరిస్తూ ఉంటాయి.
సాక్షాత్తు గౌరీమాత ఆ దృశ్యాన్ని తిలకించి ఎంతో ఉప్పొంగిపోయి ఆయనకి కనుసన్నలో ధైర్యం, ధైర్యం అంటే ఉత్సాహం, శక్తి మరీ ఇంత ద్విగుణీకృతంగా నింపుతుంది. కార్తీక ప్రాదోష మరి ఆ శివతాండవం చాలా మంచిది. మనం ఒకసారి శివస్థుతిని ఒకసారి కాశీ విశ్వనాథాయ నమః. శ్రీ విశ్వనాథుని దయచే కాశీ పైన ఒక దండకం. నమస్తే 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 నమః. శ్రీ విశ్వనాథం భజే విశ్వనాథం భజేహం పవిత్రం భజేహం పునీతం భజేహం సుగత్రం భజేహం భజేహం భజేహం. ఎవ్వరు కాశీ నిన్లోదలంచి ముమ్మారు కాశీ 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 అటంచు పలికిరే. పాపముల్ బాయునే భయములున్ తొలగునే మోక్షమున్ కలుగునే అవిముక్తమై గౌరీ ముఖంబునై మహాశ్మశానంబునై గంగా ప్రవాహంబునై వరుణ ఆశీమిళితంబునై ఉత్తర ప్రవాహంబునై పాపహారంబునై లోకేశు పరమేశు సర్వేషు విశ్వేశు క్షేత్రంబునై నిత్యాన్న నిరతాన పరమాన్న పార్వతీమాత అన్నపూర్ణంబునై లోకాక్షి సర్వక్షి జనరక్షి అష్టాదశాపీతి శూలంబు శీలంబు వాలంబు పాలంబు భూపాల విశాలక్ష్మీ పీఠస్థమై కైలాసతుల్యంబు క్షేత్రంబునై భూలోక స్వర్గంబునై విశ్వంబు కాపాడు నాథుండు విశ్వేశ్వరా క్షేత్రంబునై భాగీరథి జన్మై పవిత్రా గంగ ప్రవాహంబునై కోటి జన్మాల పాపాలు గంగా స్నానంబునన్ పరిహారంబునై కాశీ నిన్బెట్టితే ఒక్క రాత్రి త్రిరాత్రి నవరాత్రి కాశీమాసంబునన్ జన్మ జన్మాల పాపముల్ పాయునే. నవమాసవాసంబు మాతృగర్భంబు జన్మింప రుణముల్ తీరునే కాశీ వాసంబు నిత్యంబు ముక్తి మార్గమౌ కాశీ క్షేత్రంబు పాలించు కాల భైరవే పాపములు పాపి కాశీ మార్గంబు సుగమంబు చేయునే. ముక్కోటి దేవతల్ అష్టదిక్పాలకుల్ పంచదిక్పాలకుల్ గ్రహములు గణములు బ్రహ్మ విష్ణు సర్వాది లోకాధినాథుల్ మునిగణంబు సకుటుంబ పరివార సమేత నిత్యమే జంతు మహాక్షేత్రంబునై కాశీ మహారాజు దివోసుదాసు ప్రతిష్టంబునై పరమేశు ఆదేశనుండి గణపతి నిర్మాణంబునై మోక్ష క్షేత్రంబునై యజ్ఞములు యాగాలు హోమాలు అశ్వమేధాలు కోటి కన్యాదానంబు కాశీవాసంబుకు సరిరావు సరిపోవు కాశీ మరణంబు సంప్రాప్తమగునేని పంచభూత ప్రమాణంబు ఏ జీవికైనన్ విశ్వనాథుండు కేదారు కుండంబు మృత్యుజీవికి తారకా మంత్రంబు కుడి కన్నకు బోధించి తనలోన ఐక్యంబు అందించి పునర్జన్మ లేకుండా మరిచేసి జన్మ రాహిత్యముందుకునే మోక్షంబు ప్రాప్తింపజేయునే కైలాసవాసంబు నివాసంబు శాశ్వతంబు చేయునే ఘాటులున్ కేదారు హనుమాను నారద మానస సరోవర్ దశస్వమేధం పంచగంగా మీరాఘాటు ఘాట్లు నీటిగా మణికర్ణకా ఘాటు మధ్యాహ్న వేళలో సర్వ దేవతలు నిత్యంబు స్నానంబు మణికర్ణికం చేయునే సర్వ పాపముల్పాయు ప్రత్యక్ష మోక్షంబు అక్షయంబునిచ్చు జన్మ రాహిత్యమున్ కలుగు హరిశ్చంద్ర మణికర్ణకం శవములను కాలుచో నిత్యంబు ఆజ్యోతియే విశ్వేశు ఆ ధూపమే మోక్షంబు జీవికిన్ విశ్వేశు మాతల్ అన్నపూర్ణా విశాలక్ష్మి మహారాజు కాశీ మాతాయు గంగా మాతయున్ క్షేత్రపాలేసుగాల భైరవాదేవుండుని సంకటామోచన ఆంజనేయుండున్ మాత గౌరీ అన్మయున్ దండపాణి బిందు మాధవుండున్ దుర్గామాతయున్ వ్యాసకాశీ శరణాస్తూపంబునన్ కోట్లాది శైవ లింగకృతంబుని నిత్యమున్ ధర్మమే నిత్యమున్ శాంతియే నిత్యమున్ మోక్షమే నిత్య కైలాసవాసంబునై భూ ప్రళయంబు వచ్చిన లోకములన్నీయున్ జలములన్ మునిగినన్ నింగియున్ నేలయున్ పొంగినన్ గంగినన్ కాశ క్షేత్రంబులించు విశ్వనాథున్ త్రిశూలగ్రము చెదరకన్ మునగకన్ బెదకన్ అదరకన్ శృంగకన్ నిత్యమున్ సత్యమున్ శాశ్వతంబున్ మోక్షగురులందు ఒక్క కాశీయే జన్మరాహిత్యంబు మోక్షంబు గుర్తున్ పరమేశ్వరుండు చెప్పె కైలాసము. మాత పార్వతీ పంచ క్రోశంబు విస్తీర్ణ కాశీక్షేత్రంబు చేయు పూజలు జపములను తపములు నోములు దానములు ధర్మములు సర్వ పాపములు పాపి కోట్లాది రెట్లున్ పుణ్యంబు సంప్రాప్తింప ప్రాప్తింపజేయునే సత్యంబు నిత్యంబు వేద ప్రమాణంబు పరమేశు వచనంబు వ్యాస ఉవాచంబు కాశీని తలచిన కాశీని పిలిచిన కాశీని తలచిన కాశీని పిలిచిన కాశీని వినెను కాశీని కొలిచిన జీవి దైన్యమున్బాయు శాంతమున్ పొందు బుద్ధి వికసించు సర్వకార్యంబులన్ సర్వ సమృద్ధి పొంద ఎంతేని సత్యముంగాంచినన్ భూలోకముందున్ కాశీకి సరియైన మోక్ష క్షేత్రంబు మరి లేదు లేదన్న మాట ఏ ముమ్మాటికి సత్యంబు పరమేశ్వరాకృతము కైలాస తత్సవము భూలోక సర్వంగు బ్రహ్మాండ భరితంబు ప్రత్యక్ష క్షేత్రంబు సుక్షేత్రకాశియే భూత సర్వ వర్తమానంబు భవితవ్య కాలంబు ఏ కాలంబునైన కాశీయే నిత్యంబు కాశీయే సత్యంబు కాశీయే మోక్షంబు విశ్వనాథుండు జనులకు కలియుగంబులో వరముగా కాశీ మహాక్షేత్రము నిర్మించి ఇచ్చన్ ముమ్మాటికిన్ సత్యంబు తథ్యంబుని కంబు వాస్తవంబును ప్రామాణికంబుల్ విచారింపగా సర్వరక్షేశ్వర సర్వ ప్రాణేశ్వర సర్వ లోకేశ్వర సర్వ భక్తేశ్వర సర్వ ముక్తేశ్వర సర్వ శక్తేశ్వర సర్వ భక్తేశ్వర సర్వ మోక్షేశ్వర సర్వ ఐక్యేశ్వర సర్వ విశ్వేశ్వర శ్రీ కాశీ విశ్వనాథ నమస్తే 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 నమః. కాశీ విశాలక్ష్మి నమస్తే నమస్తే నమః. శ్రీ కాశీ అన్నపూర్ణామాత నమస్తే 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 నమః. కాశీ గంగా మాత నమస్తే నమస్తే నమః. బోలో శ్రీ కాశీ విశ్వనాథ్ మహారాజుకి.
ఓ శ్రీ కాశీ విశ్వనాథ్ మహారాజుకి ఓ శ్రీ కాశీ విశ్వనాథ్ మహారాజుకి
జై. జై. హర హర మహాదేవ్.